రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక కృషి జరిపారని రాష్ట్ర హోంశాఖ మంత్రి తానేటి వనిత పేర్కొన్నారు. దేవరాపల్లి మండలంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశాల్లో మంత్రి వనిత మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు చేపట్టినప్పటి నుండి రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందించారు. తిరిగి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి పదవి స్వీకారం చేయటానికి మీరందరూ వైసీపీకి ఓటు వేయాలని ఆమె పిలుపునిచ్చారు. గోపాలపురం నియోజకవర్గంలో తమను భారీ మెజారిటీతో గెలిపించాలని అన్నారు. ఈ సందర్భంగా దేవరాపల్లి బస్టాండ్ వద్ద నిర్మించిన షాపింగ్ కాంప్లెక్స్ సముదాయాన్ని ప్రారంభోత్సవం చేశారు. కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఈరోజు దేవరపల్లి మండలం దేవరపల్లి గ్రామంలో ఏదైతే మన నాయి బ్రాహ్మణులకి ఉన్న కమ్యూనిటీ హాల్ ఉందో దానికి కాంపౌండ్ వాళ్ళు మరి మండల పరిషత్ నిధుల నుండి ఒక 10 lakhs ఇవ్వడం, మీరంతా కూడా చక్కగా దాన్ని కాంపౌండ్ వాళ్ళు నిర్మించుకోవడం, ఈ రోజున ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మనస్ఫూర్తిగా వారందరినీ కూడా అభినందిస్తున్నాను. మీ అందరికీ తెలుసు, జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే మరి బీసీ సోదరులందరినీ కూడా గుర్తించి గౌరవించి వారికి మరి నామినేటెడ్ పదవులు ఇవ్వడమే కాదు, క్యాబినెట్లో కూడా మరి ఈ రోజున రాజ్యాధికారంలో ముందు పెట్టింది జగనన్న మాత్రమే అని మీరు గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వాలలో బీసీ సోదరులందరినీ కూడా వాళ్ళు ఓట్ బ్యాంకుగా మాత్రమే చూశారు. ఏలూరులో మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీసీ గర్జన జరిగింది. ఆ రోజున జగనన్న చెప్పారు, మీరంతా కూడా బీసీ అంటే బ్యాక్వర్డ్ కాస్ట్ కాదు, మా పార్టీకి మీరంతా బ్యాక్ బోన్ అని చెప్పారు. ఆ విధంగానే జగనన్న ఈ రోజున మరి బీసీ సోదరుల్లో ఉన్న అన్ని ఉపకులాలని గుర్తించి గౌరవించి ఈ రోజున వారికి కార్పొరేట్ పదవులు ఇవ్వడమే కాకుండా మరి క్యాబినెట్లో.